Praise the lord. శుక్రవారము సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, నన్ను నమ్ముకొనక పోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయము పన్నెండవ వచనం. అనాలోచిత నిర్ణయాలు. యవ్వనంలో ఉన్న ఒక కుర్రవాడు కాలేజీ నుంచి ఫుట్బాల్ మ్యాచ్ తర్వాత తన స్నేహితుడిని అతని ఇంటి వరకు అనుసరించడానికి ప్రయత్నిస్తున్నాడు. జోరున వర్షం కురుస్తుండడంతో స్నేహితుడి బైక్ వేగానికి ఇబ్బంది పడ్డాడు. అతను ట్రాఫిక్ సిగ్నల్ ను అకస్మాత్తుగా గమనించి ఆపడానికి ప్రయత్నించాడు. అతను బ్రేకులు వేశాక రోడ్డు మీద జారిపడి పెద్ద చెట్టును ఢీకొన్నాడు. అతని మోటార్ సైకిల్ ధ్వంసమైంది. తరువాత అతను లేచి చూసేసరికి దగ్గరలోని ఆసుపత్రిలోని కోమా వార్డులో ఉన్నాడు. దేవుని దయతో అతను ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ అతని నిర్లక్ష్యము వేలతో కూడినది అని అర్థమయ్యింది. మోషే నిర్లక్ష్యపు నిర్ణయం తీసుకున్నప్పుడు అది అతనికి చాలా నష్టాన్ని కలిగించింది. అతని తప్పుడు నిర్ణయం నీళ్ల కొరత అనే విషయంతో ముడిపడి ఉంది. నా వరకు అయితే అది పెద్ద విషయం ఏమీ కాదు. ఇశ్రాయేలీలు సీను ఎడారిలో నీరు లేకుండా ఉన్నారు. ఇంకా ప్రజలు మోషేకు వ్యతిరేకంగా గుమిగూడారు. దేవుడు కృంగిపోయి ఉన్న నాయకునితో ఒక బండతో మాట్లాడమని, అది నీటిని ఇచ్చును అని దేవుడు చెప్పారు. బదులుగా అతను రెండుసార్లు బండను కొట్టాడు. దేవుడు ఇలా అన్నారు. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పాను. మనం నిర్లక్ష్య నిర్ణయాలను తీసుకున్నప్పుడు దాని పర్యవసానాలను మనం చెల్లిస్తాము. జ్ఞానం లేని కోరిక మంచిది కాదు. ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. తొందరపడి నడుచువాడు దారి తప్పిపోను. ఈ రోజు మనం చేసే ఎంపికలు అలాగే నిర్ణయాలలో ప్రార్థనాపూర్వకంగా జాగ్రత్తగా దేవుని జ్ఞానాన్ని, మార్గదర్శకత్వాన్ని వెతుకుతాం. అనాలోచితంగా మీరు ఏ విచారకరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. యేసయ్యా, మీ ఆత్మ నన్ను నడిపిస్తున్నప్పుడు మీ తెలివైన సూచనను అనుసరించడానికి దయచేసి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.